పల్నాడు జిల్లా మాచర్ల మండలం హస్నాబాద్ తండాలో పోలీస్ ఎక్సైజ్ శాఖ అధికారులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని ఇరవై మూడు ద్విచక్ర వాహనాలను సీజ్ చేశారు. గొడ్డళ్లు, కత్తులు వంటి మారణాయుధాలను స్వాధీనం చేసుకున్నారు. రెండు వందల లీటర్ల బెల్లం మూటను ధ్వంసం చేశారు. ఇక ఇద్దరు పాత నేరస్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే చర్యలు తప్పవని సీఐ హెచ్చరించారు.
మధ్యాహ్నం పూట ఖాళీ టైంలో తిరుగుతాను నేను పొలాల్లో యూనిఫామ్ లేకుండా. అయ్యి ఎప్ప పువ్వు
వేప పువ్వు పురుగులు,
ఎప్ప పువ్వు వేసారు చూడు, ఎప్ప పువ్వు వేసారు, పురుగుల పైన పడిలే డ్రమ్ము నిండా ఉంది.
పురుగులు కామన్గా పడ్డాయి సార్ వాడు వేసేటప్పుడు.
ఎప్ప పువ్వుతో చేశారు. నాలుగు, ఇది నాలుగో క్యానా.
మూడో క్యాన్సర్ ఇది.
మధ్యాహ్నం పూట ఖాళీ టైంలో తిరుగుతాను నేను పొలాల్లో యూనిఫామ్ లేకుండా. మూట చూడు, అమ్మ ఎంత లోతుంది అవి అరకే డ్రమ్ము డ్రమ్ము అరకే లేపి చేపిద్దాం, లేకపోతే గడపలు కాదు తెప్పించి
అది చిన్న రమ్ములు సార్ అవి. దానికి బొక్కలు పెట్టడమే సార్, మనం లోపల లోపల బొక్కలు పెట్టి ఇది చేయటమే.
పక్కన పెట్టేనా.
ఇంతకుముందు అట్టే పగలగొట్టేవాళ్ళం.
మొదలు.
జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు గురజాల డీఎస్పీ గారి ఆదేశానుసారం ఇవాళ్ల మాచర్ల రూరల్ మండలం హస్నాబాద్ తండాలో ఎక్సైజ్ శాఖ, పోలీస్ శాఖ కలిసి కార్డెన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కార్డెన్ సెర్చ్ లో ఎక్సైజ్ శాఖ నుంచి మరియు పోలీస్ శాఖ నుంచి మొత్తం డెబ్బై మంది పాల్గొనడం జరిగింది. ఈ కార్డెన్ సెర్చ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, హస్నాబాద్ తండా మరియు పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా నాటుసారా ఉన్నది అనే సమాచారం ఉంది. ఆ విధమైన కేసులు కూడా ఈ గ్రామం మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నాయి. వాటిని అరికట్టాలి, నాటుసారాన్ని అరికట్టాలనే ఉద్దేశంతోనే ఈ నాటు ఈ కార్డన్ సెర్చ్ ని ఏర్ప ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ లో అనుమానాస్పదంగా ఉన్న ప్రతి ఇంటిని, ప్రతి వ్యక్తిని, ప్రతి వాహనాన్ని తనిఖీ చేసాము. తనిఖీ చేసి మొత్తం ఈ ఆపరేషన్ లో తనిఖీలలో భాగంగా సరైన పత్రాలు లేని ద్విచక్ర వాహనాలు ఇరవై మూడు, గొడ్డళ్లు ఒక పదహారు, కత్తులు ఒక పద్నాలుగు, గడ్డపార, కట్టర ఒకటి మరియు ఈ ఈ ఎక్సైజ్ కేసుల్లోనే అరెస్ట్ కావాల్సిన ఉన్న ఇద్దరు పాత నేరస్తులను కూడా ఈ సందర్భంగా అరెస్ట్ చేశాము. అదేవిధంగా రెండు వందల లీటర్ల బెల్లపూటను కూడా ఈ కార్డెన్ సెర్చ్ లో భాగంగా ధ్వంసం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకు కోరేది ఏంటంటే, ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు ఉన్న గ్యాంబ్లింగ్, నాటుసారా ఇట్లాంటి ఏదైనా ఉంటే పోలీస్ శాఖకి సమాచారం అందించి వాటిని నిర్మూలించడానికి సహాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఈ అసాంఘిక కార్యకలాపాలు చేసే నేరస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు మానుకొని వాళ్ళ జీవనం సక్రమంగా చేసుకోవాలి, లేదంటే ఇలాంటి వాళ్లపై కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.